Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం అక్కన్నపేట మండల కేంద్రంలో తెలంగాణ ప్రభుత్వం school eye screening programme Shankara కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా అందత్వ నివారణ కార్యక్రమం ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి పొన్నం ప్రభాకర్ అక్కన్నపేట క్యాంప్లో 304 మందికి స్క్రీనింగ్ చేయగా 129 మందికి ఆపరేషన్ అవసరం కాగా 72 మంది సెలెక్ట్ అయ్యారు. 52 మందికి ఈ రోజు, వచ్చే వారం మిగిలిన వారికి ఆపరేషన్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ మను చౌదరి, సిద్దిపేట గ్రంథాలయ సంస్థ chairman Lingamurthy, single window chairman Shivaiah, Husnabad marketing committee chairman Tirupati Reddy, CMHO Palwan, RDO Rammurthy, ఇతర అధికారులు పాల్గొన్నారు.
గారు అందరి కరతలాల మధ్య సాదర మరియు విశిష్ట అతిథులు గౌరవ
గారికి అంటే ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం. మన జిల్లాలో చేశాము. 700 మెంబర్స్కి రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ స్పెట్స్. అండ్ ఇంకొకటి సార్, మనం ఇప్పుడు ఇందుకు మాత్రం మనం ఈరోజు అందులో 50 మందికి ఈరోజు, నెక్స్ట్ వీక్ మిగతా 22 మంది.
నుంచి నేను, నా పేరు విశ్వమోహన్. నేను ఇక్కడ శంకర ఐ హాస్పిటల్ యూనిట్ హెడ్గా ఉన్నాను. మంత్రివర్యులకి, కలెక్టర్ గారికి, అందరికీ, వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం. థ్యాంక్ఫుల్ మనో సార్కి అయితే. మనో సార్ ఇంత ఎక్స్పోజర్ ఇచ్చారు, శంకర కోసం తెలియపరిచారు అందరికీ. స్పెషల్లీ మంత్రివర్యులకి అయితే చాలా అనమాట. ప్రతి చోటకి ఏ విధంగా హెల్ప్ అవుతుందో నేను.
పిల్లలు. ఎవరైనా.
Ashwatika. I am studying ninth class in KGBV Akkannapet. చాలా బాగా చెకప్ చేశారు.
శివశృతిక, శ్రీలక్ష్మి, శశికళ.
హాస్పిటల్ ఒక క్యాంపు నిర్వహించి దాదాపు 300 మందిని పరీక్ష చేసి అందులో 129 మందినో 130 మందినో వాళ్ళకు అద్దాలు అవసరము, ఆపరేషన్ అవసరం అనేది చెప్పడం జరిగింది. మరి అందులో కొంతమంది రావడానికి సిద్ధపడ్డారని చెప్తా ఉన్నారు. తప్పకుండా అన్నిటికంటే ఎలా ఆరోగ్యం బాగుండాలనేటువంటి అందరి ఆలోచన. ఆరోగ్యం బాగుంటేనే మనం ఎవరి పని కానీ వాళ్ళు చేసుకోగలుగుతాం, లేకపోతే కొంత శక్తి ఉంటే మనం ఏ విధంగానైనా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు చిన్న పిల్లలకి అద్దాలు వస్తాయి. ఇప్పుడు జనరల్గా చాలా పెద్ద వయసు వస్తే అద్దాలు వచ్చేటువంటి పరిస్థితి ఉండే, వాటి కొంత తిండి లోపల కూడా ఆహారం మార్చాల్సిన అవసరం ఉంది. గ్రామాల్లో మేము జాగాలలో కొంత ఆకుకూరలు అవన్నీ వేసుకొని కొంత క్యూర్ అంటే ఆ ఇబ్బంది రాకుండా ఉండడానికి ముందు తీసుకునే చర్యలు ఉంటే అది ఒక 1% అయితే, ఇబ్బంది వచ్చినాక దాన్ని మళ్ళీ నివారించుకోవాలంటే 10% కష్టపడాల్సి, అంటే ఒక 10 రూపాయలు ఖర్చు అవుతుంది, ఇప్పుడైతే ఒక రూపాయి ఖర్చు అవుతుంది. కాబట్టి నేను మిమ్మల్ని అందరూ ఒకటే కోరుతా ఉన్నా, ఆరోగ్యాన్ని రక్షించుకోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ తీసుకోండి. గ్రామంలో పెద్దలు ఇప్పుడే అందరూ ఆశా వర్కర్స్ కావచ్చు, లేకపోతే ప్రైమరీ హెల్త్ సెంటర్కి సంబంధించిన డాక్టర్లు కావచ్చు, ప్రభుత్వం వైద్య ఆరోగ్య శాఖ కావచ్చు, లేకపోతే ఇట్లా కొంత హాస్పిటల్స్ ఈ విధంగా మెడికల్ క్యాంప్స్ నిర్వహించే కార్యక్రమం కావచ్చు. ఇంకా ఏదైనా ఇబ్బంది అయితే గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకోవడానికి సంబంధించి మెడికల్ మందులు కూడా ఉచితంగా ఇచ్చే పరిస్థితి. ఎవరైనా ఏదైనా ఇబ్బంది వచ్చి ఏదైనా పెద్ద స్థాయిలో చికిత్స చేసుకోవాలంటే హైదరాబాద్ లాంటి ఎక్కడైనా సిద్దిపేట, కరీంనగర్, వరంగల్ ఎక్కడైనా చేసుకోవాలన్నా కూడా వారికి సంబంధించి చికిత్స చేయించడంతో పాటుగా కొంత ఆర్థికంగా సహకారం చేసి రకరకాలుగా హెల్త్కి సంబంధించి ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తూ ఉంది. దయచేసి అందరూ కూడా ఆరోగ్యాన్ని కాపాడుకునే విషయంలో కూడా ఎవరికి వారే, ప్రభుత్వం వచ్చి మేము ఆరోగ్యాన్ని కాపాడదు, మీకు మీరుగానే ఆరోగ్యం కాపాడుకోవాలి. అది ప్రాథమిక సూత్రంగా భావించుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సందర్భంగా నేను కోరుతూ, మరి శంకర్ హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు ఈరోజు కళ్ళు అన్నిటికంటే నేత్రం అనేటువంటి చాలా ముఖ్యం. కళ్ళు ఒకసారి ఊహించుకోండి, కళ్ళు లేకుండా ఉండేటువంటి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అంటే చాలా దుర్భరమైనటువంటి పరిస్థితి. మనం కనిపించేది కానీ, మనం చూసేది కానీ, మనం పోయేది కానీ అన్ని రకాలుగా ఇలా మనం ఇంత స్వేచ్ఛగా మన కళ్ళతో వీక్షించగలుగుతున్నాం. అటువంటి కళ్ళకు ప్రమాదం వస్తుంది, బలహీనపడుతున్నాయి అన్నప్పుడు దాన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు మీరు మీ పుస్తకాల్లో కూడా కళ్ళకు సంబంధించి ఏ విధంగా ఈ శుక్లాలు ఏ విధంగా స్ట్రాంగ్గా ఉండాలి, దృష్టి ఏ విధంగా స్ట్రాంగ్గా ఉండాలనుకుంటే కొంత సరే ఆశా వర్కర్స్ కావచ్చు, లేకపోతే ఇంకా అంగన్వాడీ ప్రెగ్నెన్సీ టైం లోపల కూడా చాలా రకాల ఆహారాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొంత వారసత్వం రూపంలో కూడా పుట్టగానే కొంతమంది దొడ్డు దొడ్డు అద్దాలు వస్తుంటాయి. అవన్నీ వాటి గురించి ఎక్సెప్షనల్ వదిలిపెట్టండి, కానీ జనరల్గా రావడానికి వీల్లేదు. ఆ విధంగా ఉండేటువంటి ప్రయత్నం ముందే నివారించే ప్రయత్నం చేయమని చెప్పి సందర్భంగా కోరుతూ, అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు దానికి పెద్ద అద్దాలు రావడం అనేది పెద్ద బలహీనత లేకపోతే ఇంకో ఇబ్బంది పడేది కాదు. చదువుకోవడానికి వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ దాదాపు సీనియర్ సిటిజన్స్ అద్దాలు వాడతారు, అందరూ అద్దాలు వాడాల్సిందే చదువుకునే సందర్భంలో. అటువంటి ఆహారాలు మనం తింటా ఉన్నాం కాబట్టి గతంలో మంచి నేచురల్ ఫుడ్స్ తింటుంటే ఇప్పుడు అంతా కూడా ఆరోగ్యాలు ఫర్టిలైజర్తో వస్తున్నటువంటి కాబట్టి కొంత శరీరం మీద ఎఫెక్ట్ ఉంటుంది. ఏది ఏమైనా ఈరోజు మరి శంకర్ ఐ హాస్పిటల్కి సంబంధించినటువంటి కార్యక్రమం తీసుకొని ఈ కార్యక్రమాన్ని కలెక్టర్ గారు, మేము యాక్చువల్గా ఎలక్షన్ కోడ్లకు ముందు ఎప్పుడో పెట్టాలనుకున్నాం, ఎలక్షన్ కోడ్ రావడంతో వాయిదా పడ్డది. ఏదేమైనా ఇవాళ ఈ ప్రోగ్రాం కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. మరొకసారి నేను జిల్లా కలెక్టర్ గారికి అభినందనలు, మీరు శంకర్ హాస్పిటల్ గారికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం. నమస్కారం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.